కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని అంబేద్కర్ స్టేడియంలో ఏడవ ఇంటర్ స్టేట్ ఓపెన్ ఛాంపియన్షిప్ karate పోటీల్లో జమ్మికుంటకు చెందిన ప్రముఖ rice miller Maheshwara trading company యజమాని అయిన చిట్టమట్ల శ్రీమన్నారాయణ ఏకైక కుమారుడు విధాన్ షణ్ముఖ తన ప్రతిభను చాటాడు. కాగా అతి చిన్న వయసులో కరాటే పోటీల్లో బంగారు పతకాన్ని సాధించడం పట్ల జమ్మికుంట ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
వాళ్ళకి తక్కువ ఉండదు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి వాళ్ళకు కూడా. ఆ పిల్లగానికి ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి ముంగట పిల్లగానికి. మనం పోతాడు దానిలో. చెయ్యి చెయ్యి ఏయ్.
డైరెక్ట్.